Sir విన్నారు కదా సార్ వాళ్ళ గురించి, మీరేమంటారు?
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్. అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
మేడం ఇక్కడ 2 థింగ్స్. ఇప్పుడు వరకు మనం చూసినటువంటి చాలా కథలతో పోల్చుకుంటే ఇది డిఫరెంట్ కథ. ఎందుకు డిఫరెంట్ కథ అంటే కనుక అనుమానం అనేటటువంటిది చిన్నప్పటి నుంచి వస్తుంది, అంటే పెళ్ళైనప్పటి నుంచి వస్తుంది, అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. పిల్లలు అనేటటువంటి వాడు నిజంగా అనుమానం పడేటటువంటి వాడు రెండు అనుమానాలు, ఒకటి భార్య కరెక్ట్ కాదు, రెండోది ఏంటంటే పుట్టినటువంటి పిల్లలు నా పిల్లలు కాదు అనేటువంటి రెండు అనుమానాలు. నిజంగా అనుమానం అనేది మొదటి నుంచి ఉంటే కనుక మొదటి కొడుకు దగ్గరే అయిపోయి ఉంటుంది. నలుగురు కొడుకులు అనేటటువంటి నలుగురు పిల్లలు అనేది కంటిన్యూస్గా కనరు. ఒకప్పుడు కన్నా కూడా ప్రతి కొడుకు లేదంటే ప్రతి కూతురు దగ్గర ఈ హింస భయంకరంగా ఉంటుంది. ఇది 19th or 20th year మధ్యన, అంటే లాస్ట్ 1 ఇయర్లో ఏర్పడినటువంటి సమస్య కింద మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ నాకు ఉండేటటువంటి ఆలోచన ఏంటంటే చాలా సందర్భాల్లో చాలామంది మగవాళ్ళతో పాటు ఇతను కలిసి తాగుంటాడు. అవును కదా విజయ్? తాగటం అనేది నీకు కొత్త కాదు కదా ఈ 20 ఇయర్స్లో.
కొత్త.
చాలామంది మగవాళ్ళు చాలా చాలా చెప్పుకుంటారు ఆ తాగినటువంటి మైకంలో, నీ భార్య ఇలారా, నీ భార్య అదిరా అని చెప్పాము. ప్రత్యేకంగా ఈ 19th ఇయర్లోనే ఒకడు వచ్చి నా బ్రెయిన్లో ఒక ఆలోచన పెట్టాడు. ఆలోచన పెట్టడం వల్ల నా మొహం వెళ్ళి అద్దంలో చూసుకున్నాను, పిల్లల మొహాలు నా మొహాలు ఎదురుబెదురు పెట్టుకుంటే మ్యాచ్ అవ్వట్లేదు అంటే అనేటటువంటి ఈ మాట ఏదైతే ఉందో దీని వెనకాతల ఏదో కారణం వల్ల ఇది సృష్టించబడింది అనేది మనకు అర్థమవుతుంది. తాగినంత మాత్రాన, వేరే మనిషి చెప్పినంత మాత్రాన సృష్టించి ఏదో ఇతను అనేటటువంటిది కాదు ఇది. నెంబర్ 1. ఒకప్పుడు నిజంగా అది కాదండి ఇతను, లేదంటే ఇంతకు ముందు నుంచి అనుమానం అనేటటువంటి ఉండేది, అది లోపల దాగి ఉంటుంది. ఎప్పుడైతే కనుక వేరే వ్యక్తి వచ్చి ఈ మాట అన్నాడో ఆ అనుమానం కాస్త పెనుభూతం అయి ఉంటుంది, లోపల ఉండేటటువంటి భావం బయటకు వచ్చి ఉంటుంది, అడగవలసినటువంటి ప్రశ్నలు అడుగుతున్నాడు. ఇది రెండోది. మూడోది ఏంటంటే కనుక ఇతనికి ఏమైనా మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఉందా అంటే తాగటం వల్ల, కంటిన్యూస్ తాగటం వల్ల, ఎడతెరపు లేకుండా తాగటం వల్ల ముందేంటి వెనకెత్తలేని లెక్కపత్రం లేకుండా ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా మతి భ్రమించి ఇలా ప్రవర్తించడం. ఈ మూడు అంశాలు కాకుండా నాలుగో పాయింట్ ఏమి ఉండొచ్చు? కొత్త రుచులకు అలవాటు పడ్డాడా? అంతే కదా. ఇప్పుడు కొత్త రుచులకు అలవాటు పడ్డాడు, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు, ఆ అమ్మాయిని ఒకసారి సంభోగంలో కలిశాడు, రెండోసారి కలిశాడు, మూడోసారి కలిసేటప్పటికి ఇంకా పర్మనెంట్గా ఉంటే బాగుండు అని అనుకున్నాడు. ఈ అమ్మాయి నాతో తప్ప ఎవరితో కూడా స్పెండ్ చేయకూడదు అనేటటువంటి ఆలోచనలో పడ్డాడు. దాని ద్వారా ఏంటంటే దీని వెనకాతలో ఒక నాటకం ఆడకపోతే, ఎందుకంటే పెద్ద బరువు, అతి పెద్ద బాధ్యత, ఒక భార్య, 20 సంవత్సరాల పాటు పెళ్ళి, నలుగురు పిల్లలు, ఇప్పుడు వాళ్ళని వదిలించుకోవాలి అని అనుకుంటే కనుక ఈవిడతో పర్మనెంట్గా సెటప్ చేసుకోవాలంటే ఆవిడ లొంగ తీసుకోవటం పెద్ద విషయం ఏమి కాదు. ఎందుకంటే ఆవిడ వెనక ముందు ఎవరు లేరు. ఆవిడ మహా అయితే పోయేటటువంటిది వ్యాపారం పోయిందా వ్యాపారం పోయిందా అని ఇందాకటి నుంచి మనం అంటున్నాం. ఆ వ్యాపారాన్ని నేనే కంపన్సేట్ చేస్తాను, నీకు నెలకి 20,000 ఇస్తే నేను మేస్త్రి, నేను 40,000 ఇస్తానని చెప్పి ఏవో ప్రామిసులు ఇచ్చి నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అనేటప్పుడు మాట అనేటప్పటికి అరే ఏంది ఇది, ఈ స్థాయి లవ్ స్టోరీ నేను ఎక్కడా వినలేదని చెప్పి లక్ష్మి దానికి టెంప్ట్ అయ్యి ఆబ్వియస్లీ ఆవిడ తల ఇందాకటి నుంచి తలంచి కట్టించాను తలంచి కట్టించాను అని అంటుంది. తల వంచకపోయినా కట్టేసేవాడు ఇతను స్టూల్ మీద ఎక్కి. సో ఆ విధంగా వాళ్ళిద్దరు సెట్ అయిపోయారు.
ఇక్కడ ఈవిడతో ఇప్పుడు జరిగినటువంటిది ఏంటంటే, ఇందాకటి నుంచి అతను మాట్లాడేటటువంటి తీరు ఇవన్నీ కూడా ఏంటంటే, అతను మాట్లాడేటువంటి కథ ఎక్కడో కూడా ఒక నమ్మశక్యంగా మనకు అనిపించట్లేదు. కేవలం ఏంటంటే ఈ ఫోర్త్ పాయింట్ మీద నేను బేసిస్ అయ్యి ఉంటాను. తాగటం వల్ల మెంటల్ హెల్త్ ప్రాబ్లం అని అనుకోను, దీర్ఘకాలికంగా అనుమానం ఉంది, ఆ అనుమానం కాస్త ఇప్పుడు బయటకు వచ్చింది అని అనుకోను. వేరే వ్యక్తి నీ పిల్లలు నీ పిల్లల్లా లేరు కాబట్టి ఆ ఆలోచన అతని బ్రెయిన్లో పట్టడం వల్ల సంవత్సరం బట్టి అతను హింస పెట్టింది. ఈ ఫస్ట్ 3 పాయింట్స్ కరెక్ట్ కదా, జాగ్రత్తగా వినమ్మా పద్మ.
అవును సార్.
ఆ లూప్లోకి వెళ్ళొద్దు, అది వాస్తవం కాదు, అది కరెక్ట్ కాదు. ఒక 20 years పాటు జరిగేటటువంటి మ్యారేజ్లో కేవలం ఒక మనిషి వచ్చి చెవుల శంఖం ఊదినంత మాత్రాన. ఇది ఫోర్త్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటంటే కనుక అక్కడ ఆవిడతో క్రియేట్ అయినటువంటి ఒక బాండింగ్, ఒక బంధం క్రియేట్ అయింది, ఒక లవ్ స్టోరీ క్రియేట్ అయింది. దాంట్లోంచి ఏంటంటే కనుక అది కంటిన్యూ అవ్వాలంటే కనుక మిమ్మల్ని తప్పించాలి. ఒక ఆడది ఏదన్నా పడుతుంది, చావు దెబ్బలన్నా తింటుంది, అవమానాలన్నా పడుతుంది, కానీ అనుమానం అనేటటువంటిది భరించదు. అవమానం అనేటటువంటిది అనుమానం ద్వారా నీకు వేరే సంబంధం ఉంది, ఈ సంబంధం కాస్త వేరే వ్యక్తితో ఒక సంబంధం ఉంది, వేరే వ్యక్తితో కానీ వ్యక్తులతో కానీ నీకు సంబంధం ఉంది. అటువంటి వ్యక్తులతో కన్నటువంటి నలుగురు పిల్లల తల్లివి నువ్వు, ఈ నలుగురు పిల్లలు నా పిల్లలు కాదు అనేటటువంటి భావాన్ని ఇక్కడ అతను వ్యక్తపరుస్తూ ఇంక నిన్ను మానసికంగా ఒక విధంగా హింస పెట్టి కంప్లీట్గా డిలీట్ చేసేటటువంటి ప్రయత్నం, ఆవిడని అట్రాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం.
అవును.
సో కాబట్టి ఏంటంటే మిగతాదంతా తాగుడు అవన్నీ పక్కన తీసి పెట్టేద్దాం. విజయ్ ఇప్పుడు అంటే ఏంటంటేనమ్మా, ఇక్కడ నువ్వు ఇందాక నుంచి కావాలంటే టెస్ట్ చేసుకుంటా, కావాలంటే టెస్ట్ చేసుకుంటాను అని అంటున్నారు పద్మ గారు. మీ మనస్సాక్షికి మించినటువంటి టెస్ట్ లేదు. మీ అనుభవానికి, మీ ఆలోచన శైలికి, మీ వ్యక్తిత్వానికి ఒక తల్లిగా నలుగురు పిల్లలు కన్నటువంటి ఒక పవిత్రకి మించినటువంటి టెస్ట్ ఏదీ లేదు. దయచేసి ప్రతిసారి ఏంటంటే ఇది ఒక ఆనవాయితీ, ఒక అలవాటు అయిపోయింది. మగాడు వచ్చి అనుమానం పట్టడమే కాకుండా నీకు వేరే మగాళ్ళతో సంబంధం ఉందంటమే కాకుండా పిల్లలు నా పిల్లలు కాదు అనేటప్పటికీ ఈ మధ్యన ఒక ట్రెండ్ అనేటటువంటిది అయిపోయింది, డిఎన్ఏ టెస్ట్, డిఎన్ఏ టెస్ట్ అనేది. దయచేసి ఈ డిఎన్ఏ టెస్ట్ అనేటటువంటి పదాన్ని అంత విచ్చలవిడిగా వాడద్దు, అది అంత ఈజీ కాదు. దానికి సంబంధించినటువంటి పర్మిషన్స్, దానికి సంబంధించినటువంటి డాక్టర్ సర్టిఫికేషన్స్ చాలా కాంప్లికేటెడ్. ఒకప్పుడు నీ నలుగురు పిల్లలు నా పిల్లలే అని ప్రూవ్ చేసుకున్నా కూడా, ఇందాక నేను అదే పాయింట్ అనుకున్నాను, ఒకప్పుడు ఆవిడ ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అయితే కనుక నీ పక్కన ఉన్నటువంటి లక్ష్మిని వదిలేసి పద్మదేవికి పవిత్రంగా ఇదివరకట్లా వస్తా ఉంటే కాదంట, ఆ సబ్జెక్టు వేరే ఈ సబ్జెక్టు వేరే అంట. ఒకప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకున్నా కూడా ఓట్లే ఓకే తదాస్తు ఆ నలుగురు పిల్లలు నా పిల్లలనే అంటాడంట. నీ తర్వాత చూస్తాడా చూడడా అనేటటువంటిది లేదు. రేపొద్దున నీతో ఐదో బిడ్డను కానీ ఆ ఐదో బిడ్డ కూడా నా బిడ్డ కాదు అన్నా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. అక్కడ లూప్ మాత్రం కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే దయచేసి నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, ఈ టెస్టులు చేయించుకుంటాను. నెంబర్ 1, ఆ టెస్టులు చేయించుకోవటం అంత ఈజీ కాదు. నెంబర్ 2, ఇక్కడ ప్రూవ్ చేసుకోవాల్సిన నీ వ్యక్తిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి వ్యక్తి నువ్వు కాదు, అతని క్యారెక్టర్, అతను ఎలాంటి వాడు, ఈ వ్యక్తికి ఈ అమ్మాయి ఒక్కతైనా ఇంతకు ముందు కూడా ఇతను ఇలాంటివి నడిచినాయి అనేటటువంటి వ్యక్తిత్వ పరంగా ప్రూవ్ చేసుకోవాల్సింది ఎవరంటే విజయ్ ప్రూవ్ చేసుకోవాలి, నువ్వు కాదు. సో దయచేసి నీలాంటి ఆడవాళ్ళు మగవాళ్ళు వేలెత్తి చూపెట్టి బిడ్డలు నా వాళ్ళు కాదు, నీకు అక్రమ సంబంధం ఉందనగానే డిఎన్ఏ టెస్టు ఇంకో రక్త పరీక్ష చేసుకుంటాననేటువంటి మాట అనద్దు. తలెత్తుకుని వాళ్ళని నిలదీయండి, కావాలంటే పంచాయతీలు పెట్టుకుని ఆ తల తీసేటటువంటి ప్రయత్నం చేయండి. అర్థమైందమ్మా? అది నీకు చెప్పేటటువంటి అంశం. ఎందుకంటే కనుక ఇంతకాలం బట్టి అనుమానం అనుమానం అంటే అది వేరే విషయం, అలా లేదు కదా, ఇది కొత్తగా వచ్చినటువంటి సబ్జెక్ట్ కాబట్టి నువ్వు ప్రూవ్ చేసుకో. విజయ్ విషయానికి వస్తే మేడం ఇక్కడ చాలా సింపుల్. ఇక్కడ విజయ్ ఇదంతా కూడా బాగా ఆలోచించి చెప్తున్నటువంటి ఒక నాటకం. ఇప్పుడు కూడా విజయ్ మనస్సాక్షి మీద చెయ్యేసుకుని ఒక్కసారి ఆలోచించుకుంటే కనుక నీ పక్కన కూర్చున్నటువంటి స్త్రీ ఎవరు, నీ ఎదురుగుంటా కూర్చున్నటువంటి స్త్రీ ఎవరు, ఆవిడతో నీకు ఏర్పడినటువంటి బంధం ఏంటి, ఈవిడతో ఏర్పడినటువంటి బాండింగ్ ఏంటి. ఖచ్చితంగా ఏంటంటే అది దీర్ఘకాలికంగా ఎల్లకాలం చనిపోయేంత వరకు నిలబడేటటువంటి బాండింగ్. ఇక్కడ తాత్కాలికంగా శారీరకపరమైనటువంటి సంతృప్తి గురించి, ఆ తృప్తి గురించి ఏర్పడినటువంటి ఒక బాండింగ్. ఇది ఇప్పుడు నీకు తెలీదు. రేపొద్దున నీకు బయటకు వచ్చి ఇది సీక్రెట్గా నడిచినంతకాలం ఏ ప్రాబ్లం లేదు విజయ్. నువ్వు కూడా ఒక పరువు కలిగినటువంటి ఉద్యోగం చేస్తున్నావు. రేపొద్దున సమాజంలోకి వచ్చి నువ్వు ఈవిడెవరు ఆవిడెవరు అని చెప్పుకునేటటువంటి పరిస్థితి వచ్చినా నీకు తల తీస్తున్నట్టు అయిపోద్ది. నువ్వు నిన్నేం చంపుకోక్కర్లేదు, నీ ఆ మానసిక వేదన నిన్ను చంపేస్తుంది. నెంబర్ 2, ఎవరినైతే కనుక నువ్వు ఈరోజు వేలెత్తి చూపెట్టి ఆవిడ గురించి అవమానంగా మాట్లాడుతున్నావో ఆవిడ వెనకాతల పిల్లలు ఎవరైతే నలుగురు పిల్లలు ఉన్నారో బహుశా వాళ్ళకి నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు అనేటటువంటి అంశం తెలుసో తెలీదో నాకు తెలియదమ్మా. ఇప్పటికీ పిల్లల వరకు ఇది వచ్చిందా అని చెప్పి. ఎందుకంటే కనుక ఈరోజు పిల్లలకే తెలుసుంటే కనుక ఆ పిల్లలు ఈ పరిస్థితి ఇక్కడి వరకు రానిచ్చేవారు కాదు.
పిల్లలకి తెలియదండి.
ఈ తోలు తీసి ఆరబెట్టి ఉండేవారు, తలకిందలు ఏలాడి తీసే ఉండేవారు. ఆ పరిస్థితి ఇంకా రాలేదు. దాన్ని అక్కడి వరకు వెళ్లకుండా నువ్వు కాపాడుకుంటున్నావు. ఇక్కడ నిజంగా నిజమైనటువంటి న్యాయదేవతలు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక ఎదిగినటువంటి ఆ పిల్లలు ఇతనికి బుద్ధి చెప్తారు, ఏరా నువ్వు కాదా తండ్రి, వేరేవాడ తండ్రి, ఎవరో ఆ తండ్రి తీసుకొచ్చి చూపెట్టి అప్పుడు నీతో మాట్లాడుతావు అని అంటారు. అప్పుడు ఏ మొహం ఎత్తుకుని తిరుగుతాడు. లక్ష్మి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద సమస్య ఏం కాదు. లక్ష్మి ఎందుకు వచ్చిందో తనకు తెలుసు. తనకేంటంటే ఇప్పటి వరకు తెగిన గాలిపటంలో ఎగిరేటటువంటి ఒక జీవితానికి ఒక ఏదో ఒక ఆధారం దొరికినట్టుగా తను ఫీల్ అయిపోతుంది. కానీ తనకు దొరికినటువంటి ఆధారం అటువైపు ఉండేటటువంటి నలుగురు పిల్లలు ఒక ఆడదానికి ఎటువంటి ఆధారం లేకుండా చేస్తూ తన ఆధారం సంపాదించుకుంటుంది అనేటటువంటి ఆలోచన తనకు ఏదైతే ఉందో అది తప్పు. కాబట్టి లక్ష్మి ఇక్కడ ఏంటంటే ప్రధానంగా వీళ్ళిద్దరు ఇష్యూ పెద్ద ఇష్యూ కాదు. నువ్వు తప్పుకుంటే అతని క్యారెక్టర్ మీద ఆవిడ క్యారెక్టర్ మీద వేలెత్తి చూపెట్టడం, పిల్లలు నాది కాదు అనుకోవటం అది పెద్ద ఇష్యూ కాదు. నువ్వు తప్పుకోవాలి ఇక్కడి నుంచి. మీదేమీ అంత దీర్ఘకాలికమైనటువంటి బంధం ఏమీ కాదు, మీరేం లైలా మజ్నులు ఏమీ కాదు, మీరు ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు బతకలేనటువంటి పరిస్థితి కూడా కాదు. ఇది కేవలం శారీరకపరమైనటువంటి కోరిక గురించి తాత్కాలికంగా ఉండవలసినటువంటి ఒక రిలేషన్షిప్ని ఏదో పర్మనెంట్ చేద్దామని చెప్పి అతని థ్రెట్ కాస్త నమ్మి నువ్వు ఏదో తప్పుడుగా ఆలోచించి వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది. నీ ఆలోచన సరిదిద్దుకుని నీ దారి నువ్వు వెళ్తే కనుక వీళ్ళందరూ కూడా మళ్ళీ హ్యాపీగా ఉంటారు. ఉండగలిగేటటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఆ విధంగా చూసుకునేటటువంటి బాధ్యత మాకుంది. అది ఒక్కసారి ఇక్కడ ఏంటంటే ఈ ముగ్గురులో ప్రధానంగా ఆలోచించవలసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే లక్ష్మి. నువ్వు ఆలోచించుకోవాలి, నువ్వు తప్పుకోవాలి.
Thank you sir.